నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసే ముందు అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీ కామెంట్ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఈరోజు చూసుకుంటే ఏపీలో ముఖ్యంగా జగన్ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నారండి. వెళ్తూ ఈ కల్తీ లడ్డు విషయంలో మొత్తం జగన్ మీద జనాల్లో, హిందువుల్లో కోపం ఎక్కువగా ఉందండి. అతను దేవునికి దర్శనానికి వెళ్ళే ముందు డిక్లరేషన్ చేసి వెళ్తాడా, చేయకుండా వెళ్తాడా, ఇంకా జనాలను రెచ్చగొడతాడా అనేది మనం చూడాలి. దేవస్థానంలో ఎలా ఉంటే అలా రూల్స్ ప్రకారం ఎవరైనా నడుచుకోవాల్సిందేనండి. డిక్లరేషన్లో సంతకం పెట్టి వెళ్ళాలి అని రూల్ ఉంటే పెట్టి వెళ్ళడమే మంచిది జగన్ గారికి. పెట్టలేదంటే ప్రభుత్వం కూడా అతన్ని వదిలేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రజలే చూసుకుంటారు, హిందువులు, ధార్మిక సంస్థలు వాళ్ళే చూస్తారు, స్వామీజీలు వాళ్ళే చూసుకుంటారు. దాని గురించి రాజకీయం చేసుకొని పబ్లిసిటీ చేసుకోవడం, దేవుణ్ణి అల్లకల్లోలం చేయడం కూడా మంచిది కాదండి. దేవుని మీద గౌరవం ఉంటే రూల్స్ ప్రకారం డిక్లరేషన్ చేసి జగన్ వెళ్తాడు. లేదు నాకు దేవుడు అంటే ఏం లేదు, నేను రాజకీయం చేయడానికే పోతున్నా అంటే అట్నే వెళ్తాడు. అది అతను తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, వెంకటేశ్వర స్వామికి అపరిపత్యం కాకుండా, వెంకటేశ్వర స్వామికి చెడ్డ పేరు రాకుండా, దేవుడిని నమ్ముకున్న వాళ్ళు చాలామంది హిందువులు చాలా బాధపడుతున్నారండి ఇప్పటికే. ఎందుకంటే కల్తీ లడ్డులో ఏమో కలిపారని, ఏదేదో చేశారని బయటపడింది. జంతువులు కొవ్వులు కూడా నెయ్యి రూపంలో వాడి లడ్డును తయారు చేశారని వస్తుందండి. కాబట్టి దీని మీద హిందువుల్లో, వెంకటేశ్వర స్వామి భక్తుల్లో చాలా కోపం ఉంది. అది చూసుకొని కూడా జగన్ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం తప్పే ఉంది దాంట్లో, నేను వెంకటేశ్వర స్వామికి నమ్ముతున్నాను అని డిక్లరేషన్ సంతకం పెట్టిపోవాలి, దాంట్లో తప్పేముంది? దేవునికే కదా నువ్వు సంతకం పెట్టేది. దేవుణ్ణి మనం మించి ఎవరు ఏం చేయలేం కదా. కాబట్టి జగన్ ఇంకా రెచ్చగొట్టకుండా, వెంకటేశ్వర స్వామి మనోభావాలు దెబ్బతినకుండా వెళ్ళాలి. గవర్నమెంట్ కూడా అతన్ని ఏదో పెద్ద ఈరుడు సూర్యుడు లెక్క చూడకుండా వదిలేయాలంతే. పోతాడు, దేవుని దర్శనం చేసుకొని వస్తాడు. సంతకం పెడితే గౌరవం ఉంటుంది, సంతకం పెట్టకపోతే అతనికే మనోభావం హిందువుల మనోభావాలను దెబ్బతీసినోడు అవుతాడు. దాని గురించి ఓన్ చేసి డిక్లేర్ అయ్యో నేను వెంకటేశ్వర స్వామి దగ్గర పోతే పోనీయట్లేదని అతను సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో ఓ అని డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అతని దైవం భక్తి అనేది అతనికే వదిలేసేయండి. దీన్ని బుద్ధు సాయంత్రం అండి వెళ్తున్నాడు, ఏం జరుగుతుందో చూద్దాం.
ఎయిర్పోర్ట్లోనే నిలిపేసి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి పంపిస్తారా, లేదులే వెళ్ళండి మీరు, మీకు మనోభావాలు ఉంటే దేవుని మీద నమ్మకం ఉంటే సంతకం పెట్టండి, నమ్మకం లేదంటే సంతకం పెట్టకుండా పోండి అని వదిలేస్తారా అనేది సాయంత్రం తెలుస్తుందండి. కానీ చాలామంది హిందువులు, స్వామీజీలు చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే తిరుమల లడ్డు అనేది కలియుగం వెంకటేశ్వర స్వామి లడ్డు, ప్రపంచ దేశాలే కాదు ఉండే ఎక్కడ వాళ్ళైనా ఆ లడ్డు తినాలని, ఆ స్మెల్ కానీ ఆ నెయ్యితో చేసిన లడ్డు తినాలంటే అదృష్టం ఉండాలి. అట్లాంటి వెంకటేశ్వర స్వామి లడ్డే అపరిమితం చేశారండి వైఎస్ ప్రభుత్వము, వైఎస్ జగన్ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళను ఎవరు తప్పు చేసినా వాళ్ళని అంతకంగా వదలకూడదండి. కోర్టు పరంగా, చట్టపరంగా వాళ్ళకి శిక్ష వేసి ఇట్లా ఎప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా ఇలా చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో అట్లా చేయాలండి. కాబట్టి వెంకటేశ్వర స్వామి లడ్డును అపరిమితం చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదలకూడదు అనేది నేను కోరుకుంటూ ఈరోజు పేపర్లోని కొన్ని వార్తలు చూద్దామండి. 30 రోజుల్లో హెల్త్ కార్డులు, ఒక క్లిక్తో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్, 4 కోట్ల మంది వివరాలు డిజిలైట్. ప్రమాదకరమైన క్యాన్సర్ను జయించాలి సీఎం రేవంత్. ప్రజలందరికీ మరో 30 రోజుల్లో డిజిటల్ హెల్త్ కార్డులను తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్రంలో 4 కోట్ల మంది హెల్త్ ప్రొఫైల్స్ను డిజిటలైజ్ చేస్తారని, గత చికిత్స వివరాలను కూడా వాటిలో పొందుపరుస్తారని, ఒక క్లిక్తో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్ తెలుసుకునే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది మంచిదే కదా ఇస్తే. బీసీ గురుకులాల హాస్టళ్లపై 15 రోజులకు నివేదిక ఇవ్వాలి మంత్రి పొన్నం. మహానీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ రాష్ట్రం కోసం అలుపెరగని కృషి చేసిన నాయకుడు సీఎం. నేడు కొండా లక్ష్మణ్ జయంతి, చాకలి ఐలమ్మకు రేవంత్ నివాళి. ఈ ఏడాది 10 లక్షల మంది 10 లక్షల ఇందిరమ్మ ఇండ్లు తొలుత మంజూరు చేయాలనుకున్న 4.5 లక్షల కంటే రెట్టింపు. బిల్లులు చెల్లింపునకు గ్రీన్ ఛానల్. ఐదారుగురితో గ్రామ కమిటీలు. అర్హుల ఎంపికకు 360 degree software, satellite geo tagging. ఇండ్ల కమిటీకి అధ్యక్షుడిగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి, చైర్మన్గా కలెక్టర్. చూడండి, 10 లక్షల ఇందిరమ్మ ఇండ్లు తొలుత మంజూరు చేస్తారంట అండి.
శ్రీశైలం ప్రాజెక్టుకు 97,000 క్యూసెక్ల వరద. జూరాలకు అంతే మొత్తంలో ఇన్ఫ్లో. శ్రీరామ్ సాగర్కు 1,00,000 క్యూసెక్ల ప్రవాహము. నివాస ప్రాంతంలోని పరిశ్రమలు తరలించాలి. కాలుష్య నియంత్రణ మండలికి హైకోర్టు ఆదేశము. సీనియర్ జర్నలిస్ట్ ఆదినారాయణ మృతి. అధికారికంగా వెంకటస్వామి జయంతి వర్ధంతి ఉత్తర్వులు జారీ. కొండా లక్ష్మణ బాపూజీ కృషి అజరామరం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నవంబర్ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు. అక్టోబర్ నుంచి కొత్త ఆర్ఓఆర్ చట్టం. ధరణి సమస్యలకు పూర్తి పరిష్కారం. పరీక్షతో గ్రామ రెవెన్యూ ఉద్యోగుల ఎంపిక. పాతవారు పరీక్ష రాయాల్సిందే. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇది చూడండి ఓ వార్త. 21 మంది పిల్లలపై అత్యాచారము. హాస్టల్ వార్డెన్కు మరణశిక్ష. మరో టీచర్ హెడ్ మాస్టర్కు 20 ఏండ్లు వంతెన జైలు. బాధ్యతలో 15 మంది బాలికలు, 6 బాలురు. అరుణాచల్ ప్రదేశ్ ఫాక్స్ కోర్టు తీర్పు అంట చూడండి. అరుణాచల్ ప్రదేశ్లో జరిగిందంట. 21 మంది పిల్లలపై అత్యాచారం చేశారంట వార్డెను. ఆ వార్డెన్కు మరణశిక్ష చేశారంట. మరణశిక్ష కాదండి, ఇమ్మీడియట్లీ చేయాలి ఇలాంటి వాళ్ళకి. ఇద్దరు హేమంత్ సోరెన్లు. మనవలను పోలిన మనవలు లోకంలో చాలామంది ఉంటారు. అయితే అలా పోలుకున్న వారిలో ప్రముఖులు ఉంటే అది ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు ఎవరు గుర్తుపట్టలేనంతగా ఒకే పోలికతో ఉన్నారు. వీరిలో ఎడమవైపు ఉన్న వ్యక్తి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, మరొకరు రాంచీకి చెందిన థియేటర్ ఆర్టిస్ట్ మున్నా లోహ్రా. బికినీ వేసుకు తిరగడానికి కావాలొక దీవి. భార్య సరదా కోసం 418 కోట్లతో దివినే కొన్న దుబాయ్ వ్యాపారవేత్త. చూడండి, భార్య బికినీ వేసుకోవాలి, బీచ్లో హ్యాపీగా జాలీగా తిరుగుతూ ఎంజాయ్ చేయాలి. అయితే తాను ఎవరు కంటనో పడి ఇబ్బంది పడటం అంటూ జరగద్దు. అలా సాధ్యం. సౌదీకి చెందిన వ్యాపారవేత్త హిమల్ హాల్ నదక్ అనే బడా వ్యాపారవేత్తకు అదే సవాల్ ఎదురైంది. చూడు, దీవినే కొనేసినాడంట భార్య కోసం. కాళేశ్వరం ఇంజనీర్లపై చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంట్ ఉండదు. నీటిపారుదల శాఖలో సగానికి పైగా కాళేశ్వరం పనిచేసిన వాళ్లే. 100 ఏళ్ల కిందట కట్టినవి నిపేక్షంగా ఉన్నాయి. చూడండి, కాళేశ్వరం గట్టి ఇంజనీర్లను ఆదర్శంగా తీసుకోండి, అలాంటి వారిని కలలో కూడా రానివద్దు మంత్రి కోమటిరెడ్డి. నూతన ఏఈల ఓరియంటేషన్ కార్యక్రమంలో సెటైర్లు. పంచాయతీలకు ఆర్థిక సంఘం నిధులు ఇవ్వండి, ఉపాధి హామీ సొమ్ము విడుదల చేయండి, డిప్యూటీ సీఎం భట్టీకి హరీష్ రావు లేఖ. కులగణన పేరిట కాంగ్రెస్ మళ్లీ మోసము లక్ష్మణ్. బీజేపీదే తుక్కుగూడ మున్సిపాలిటీ పీఠము. శ్రీవారి సేవలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. అక్రమ నిర్మాణాలు చేపడితే జరిమానా. మూసీ సర్వే ఉద్రేకం. పలుచోట్ల అడ్డుకున్న నిర్వాసితులు ఆగ్రహంతో అధికారుల నుంచి పత్రాలు లాక్కొని సించివేత. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్లిన 10 కుటుంబాలు వనస్థలిపురంలో అంట. మార్కింగ్కు వాడే రంగును సిసివేసిన ఓ యువకుడు. మాకు ఇసుమిచ్చి ఇండ్లకు మార్కింగ్ చేయాలని నిరసన. భారీ బందోబస్తు మధ్య నది గర్భంలో ఇండ్లకు మార్కింగు. చూడండి, మూసీ నది పరివాహక ప్రాంతంలో మార్కింగ్ వేస్తుంటే ప్రజలు తిరగబడుతున్నారండి. ఎందుకంటే పేదల ఇళ్లను కూల్చే హక్కు ప్రభుత్వానికి లేదు. హఠాత్తుగా అక్రమ నిర్మాణం అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? కోర్టు ఖర్చు చేసి మౌలిక వసతులు ఎలా కల్పిస్తారు? జిహెచ్ఎంసీ అనుమతులను హైడ్రా తప్పుపడుతుందా? సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. మూసీ రిపీట్ ఫ్రంట్ బోర్డు ఏర్పాటు చేసేది ఎవరు? నిర్వాసితులకు 12,000 మంది అని నివేదిక ఇచ్చారుగా. రాజకీయ లబ్ధికే కేటీఆర్, హరీష్ రెచ్చగొడుతున్నారు. దానం నాగేందర్. ఒక వార్త. ఆపరేషన్ మూసీతో గ్రేటర్ వ్యాప్తంగా ఆందోళన. మొదట విడతలో రివర్ బెడ్తో, రెండో దఫాలో బఫర్ జోను నిర్మాణాల తొలగింపు. నది సరిహద్దు నుంచి రెండు వైపులా 50 మీటర్ల వరకు బఫర్ జోన్ గుర్తింపు. అపార్ట్మెంట్ వాసులు నిర్వాసితులతో గుబులు. ఉన్న పళంగా ఇళ్లను తొలగిస్తే తమ పరిస్థితి ఏమిటని ఆవేదన. పట్టా భూముల ఇళ్లకు నష్టపరిహారము, నిర్మాణాలు ఖర్చు చెల్లించే అవకాశము. నేడు రాష్ట్రపతి రాక. నగరానికి ఈ నెల 28న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రానున్నారు. చాకలి ఐలమ్మ పోరాటం స్ఫూర్తిదాయకము. మంత్రి పొన్నం ప్రభాకర్. మూసీ పరివాహక ప్రాంతంలో మటుకు చాలా జనాలు గుబులు గుబులుగా ఉన్నారండి. కట్టుకున్న ఇల్లు వదిలిపోవాలి, మాకేమి లేదు అని. అది కూడా ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే జవహర్ నగర్లో ప్లాట్ నిర్మాణం 6 నెలల్లో అందుబాటులోకి, నిత్యం 500 మెట్రిక్ టన్నుల తడి చెత్త వినియోగము. చూడండి, పర్యాటకం కలకల, సందడి సందడిగా టూరిజం ప్రాంతాలు, నేడు ప్రపంచ పర్యాటక దినోత్సవము. చూడు, అది ఉండండి. ఈరోజు వార్తలు చూసుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.